మిత్రులారా, ఈరోజు బహుశా ఇంద్రవెల్లి సంఘటన జరిగిన రోజు కాబట్టి ఈ తేదీని నిర్ణయించారని అనుకున్నా నేను. ఈ సమావేశం మొదలయ్యేటప్పుడు గోపాల్ గారు చెప్పారు, కాకతీయ కాకతాళీయంగా అది ఇట్లా కలిసి వచ్చింది అనేసి. సరిగ్గా నలభై నాలుగు సంవత్సరాల క్రితం ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి గ్రామంలో ఆదివాసులు ఒక సర్వ సభ జరుపుకోవాలని నిర్ణయించి అందరూ ఆ సభకు పోతుంటే, మీరు సభ జరుపు జరుపుకోవడానికి వీల్లేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది అని పోలీసులు వచ్చే వాళ్ళందరినీ అడ్డు అడ్డుకున్నారు ఆ రోజు. అయినా కూడా రకరకాల మార్గాల్లో అడవుల్లో నుంచి ఆదివాసులు వస్తూ ఉంటే వాళ్ళ మీద విచక్షణ రహితంగా కాల్పులు జరిపినారు. ఈ సంఘటన ఈ సంఘటనలో పదమూడు మంది చనిపోయారు అని ప్రభుత్వం అప్పుడు డిక్లేర్ చేసింది. కానీ ఆ తర్వాత పౌర హక్కుల సంఘాలు అక్కడికి నిజ నిర్ధారణకు పోతే అరవై శవాలు దొరికినాయి వాళ్ళకి. ఆ తర్వాత తర్వాత అడవుల్లోకి పారిపోతున్న వాళ్ళని వెంబడించి కాల్చి చంపడము ఇదంతా జరిగి ఆ సంఖ్య ఎంతో, ఎంతమంది చనిపోయారో ఇప్పటికీ లెక్కలేదు. ఇప్పుడు ఇన్నేళ్ల తర్వాత, నలభై నాలుగు సంవత్సరాల తర్వాత ఇప్పుడు తెలంగాణలో ఉన్న ప్రభుత్వము మేము ఇంద్రవెల్లి సంస్మరణ సభను అధికారికంగా జరుపుతామని ప్రకటించారు. బహుశా ఈరోజు అక్కడ ఆ సభ జరుగుతూ ఉండొచ్చు. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు ఎవరిని అక్కడికి వెళ్ళనివ్వకుండా, ప్రతి సంవత్సరం ఏప్రిల్ ఇరవై అంటే అక్కడ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది ఇంద్రవెల్లిలో. కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అక్కడి ప్రజల సెంటిమెంట్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు అక్కడ వాళ్ళు సభ నిర్వహిస్తున్నారు. మంత్రి సీతక్క ఆ సభలో పాల్గొంటారని అనౌన్స్ చేశారు. అరవై మందా, డెబ్బై మందా, వంద మందా, కొంతమంది రెండు వందల మందికి పైగా కూడా చనిపోయి ఉంటారని ఒక అంచనా. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న ఆపరేషన్ కగారు ఇంద్రవెల్లికి కొనసాగింపు, దండకారణ్యంలో జరుగుతున్న ఉద్యమం ఇంద్రవెల్లికి కొనసాగింపు. అప్పుడు జలియన్ వాలాబాగ్ లాగా, జలియన్ వాలాబాగ్లో ఎట్లయితే జనరల్ డయ్యర్ ఫైరింగ్ ఓపెన్ చేశాడో అట్లా గిరిజనుల మీద ఫైరింగ్ ఓపెన్ చేసి పారిపోతున్న, అడవుల్లోకి పారిపోతున్న వాళ్ళని కూడా కాల్చి చంపేసి పోలీసులు దాన్ని రకరకాలుగా కప్పిపుచ్చుకునే ప్రయత్నం చేసినారు. కానీ ఇప్పుడు బహుశా జనరల్ డయ్యర్ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం చాలా నేరుగా మాట్లాడుతుంది, మేము చంపేస్తాము, నిర్మూలిస్తామని. ఇన్ని రోజులు ఏదో ఎదురు కాల్పులు, ఎదురు పడితే కాల్పులు జరిగినాయి కాబట్టి అక్కడ ఎదురు కాల్పుల్లో అనుకోకుండా నక్సలైట్లు చచ్చిపోయినారు, మేము కావాలని కాల్చలేదని ఇన్ని రోజులు చెప్పేవాళ్ళు. ఇప్పుడు బహుమతులు ప్రకటించి ఈ ఫలానా వాళ్ళని ఫలానా వాళ్ళని చెప్పితే ఇన్ని లక్షలు ఇస్తాము అని రివార్డులు ప్రకటించి మరీ దీన్ని, ఈ మారణకాండని కొనసాగిస్తున్నారు.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి అఫీషియల్గా ఆపరేషన్ కగార్ని అనౌన్స్ చేస్తే ఆ రోజు ఒక వాళ్ళు ఇందాక మిత్ మన మన మిత్రులు ప్రస్తావించారు, అక్కడ సైనిక క్యాంపులు ఏర్పాటు చేయడం కోసం మైనింగ్ కంపెనీల కోసం రోడ్లు వేస్తున్నారు. Four lanes, six lane six lanes roads, అట్లా పెద్ద పెద్ద రోడ్స్. మనం ఆదివాసీ ప్రాంతాల్లో ఎవరు బిఎండబ్ల్యూ కార్లు వేసుకొని తిరగరు, కానీ ఆ ప్రాంతాల్లో పెద్ద పెద్ద రోడ్లు వేస్తున్నారు. అక్కడ అడ్డం వచ్చిన గూడాలన్నింటినీ తొలగించేస్తున్నారు. దానికి నిరసన తెలుపుతున్న ప్రజల మీద ఫైరింగ్ ఓపెన్ చేస్తే ఒక ఒక ఆమె సంకలో బిడ్డ ఉంది, ఆరు నెలల పాప. ఆ పాపకి బుల్లెట్ తగిలింది. మొట్టమొదట ఆపరేషన్ కగార్లో చనిపోయింది ఆరు నెలల పసిబిడ్డ, మంగ్లీ ఆమె పేరు, అమ్మాయి పేరు. ఆ అమ్మాయి నక్సలైట్ల కాల్పుల్లో చచ్చిపోయింది అని చెప్పు నువ్వు ప్రెస్లో అని చెప్పి ఆమెను తీసుకెళ్ళి, వాళ్ళ తల్లిని తీసుకెళ్ళి చాలాసేపు పోలీసులు ఆమెతో చెప్పించే ప్రయత్నం చేస్తున్నారు, కానీ ఆమె చెప్పలేదు. ఆమె వచ్చి ఇట్లా పోలీసుల కాల్పుల్లో నా బిడ్డ చచ్చిపోయింది అని అప్పుడు అది వెలుగులోకి వచ్చింది. అక్కడ నిజానికి దానికన్నా ముందు అనేక ఆపరేషన్లు జరిగాయి, కానీ అంతిమ యుద్ధం అని ప్రకటించి నిర్మూలిస్తామని ప్రకటించి మరి ఇక్కడ మారణకాండ మొదలుపెట్టినప్పుడు వాళ్ళు ఎవరిని నిర్మూలిస్తున్నారు, దేన్ని నిర్మూలిస్తున్నారు అనేది ఒకసారి మనం చూస్తే, అంటే కొంచెం మనకి ఈ దండకారణ్యం ఏంటి, అక్కడ ఉద్యమం ఏంటి, అసలు ఆదివాసులు ఎవరు, వాళ్ళు ఏమడుగుతున్నారు, ఎందుకు ప్రభుత్వం ఇంతగా దాన్ని దేశంలో అంతకు మించిన సమస్య ఇంకేమీ లేదన్నట్లుగా మొత్తం బలగాలన్నింటినీ అక్కడ కాన్సన్ట్రేట్ చేసి ఎందుకు పెద్ద ఎత్తున అక్కడ మనుషుల్ని చంపుతుంది లేదా సైనిక చర్యలు జరుపుతుంది అని దానిలోకి వెళ్ళాలంటే కొన్ని విషయాలు కొన్ని విషయాలు తెలుసుకోవాలి, కొన్ని విషయాలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇందులో కొంతమందికి తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. కాబట్టి దండకారణ్యం అని ఈరోజు మనం పిలుచుకుంటున్న ప్రాంతము ఏడు రాష్ట్రాల పరిధిలో ఉంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ సరిహద్దులు ఇందులో వస్తాయి. అక్కడి నుంచి మొదలు పెడితే మధ్యప్రదేశ్, మహారాష్ట్ర, జార్ఖండ్, ఒడిశా, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలలో అటవీ ప్రాంతాన్ని మొత్తంగా దీన్ని దండకారణ్యం అంటారు. పురాణాలు నమ్మే వాళ్లకు నమ్మే వాళ్ళ ప్రకారం ఇక్కడ రాముడు సంచరించిన ప్రాంతం అన్నమాట ఇదంతా. రాముడు అడవికి పోయినాడు కదా, ఆ ప్రాంతం ఇది దండకారణ్యం అని చెప్పుకుంటారు. ఈ ఏడు రాష్ట్రాలలో చాలా భాగం ఛత్తీస్గఢ్లో అటవీ ప్రాంతం ఎక్కువగా ఉంది, ఎక్కువ కాన్సన్ట్రేట్ అయ్యి ఉంది ఛత్తీస్గఢ్లో. మిగిలిన రాష్ట్రాల్లో కొంత, ఆంధ్రప్రదేశ్లో కొంత, తెలంగాణలో కూడా ఈ ప్రాంతం అంతా విస్తరించి ఉంది. గత ఇరవై ఏళ్ళుగా, ఇప్పుడైతే అంతిమ యుద్ధం అని అన్నారు, గత ఇరవై ఏళ్ళుగా ఈ ప్రాంతంలో ఆదివాసీ గ్రామాలని ఖాళీ చేయించి అక్కడ మైనింగ్ కంపెనీలకి ఆ భూములు అప్పగించాలని ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి చాలా పేర్లు పెట్టారు. ఆ కొనసాగింపులో భాగంగా ఎందుకు అనంటే రెండు వేల తర్వాత రెండు వేల తర్వాత ప్రపంచవ్యాప్తంగా జరిగిన పరిణామంలో పెట్టుబడి పెట్టుబడిదారులు, ముఖ్యంగా కార్పొరేట్ కంపెనీలు ఎక్కడికక్కడ వనరులు స్వాధీనం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎక్కువ భూములు, గనులు, తీర ప్రాంతాలు ఇవన్నీ కూడా ఇవి ఇవన్నీ కూడా అసెట్స్గా వాళ్ళు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఎవరి దగ్గర ఎంత భూమి ఉంటే రేపు రేపు వాళ్ళకి అది ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కూడా. కాబట్టి మనం ఒకసారి గమనిస్తే రెండు వేల నుంచి రాష్ట్రంలో కానీ దేశవ్యాప్తంగా కానీ చాలా రాజకీయ ఆర్థిక పరిణామాలు జరిగినాయి. ఎస్సీజెడ్ల పేరుతో రకరకాల పేర్లతో భూముల్ని అక్వైర్ చేయడం అనేది విపరీతంగా పెరిగిపోయింది. సో అందులో అందులో భాగంగానే ఈ ప్రాంతం, ఈ దండకారణ్య ప్రాంతము, ఇదంతా మినరల్ రిచ్ ఏరియా. దీని మీద చాలాసార్లు ఈ మైనింగ్ సంబంధించిన డిపార్ట్మెంట్స్ వాళ్ళు సర్వేలు చేసినారు. వాళ్ళ ప్రకారమే ఇరవై తొమ్మిది రకాల ఖనిజాలు ఉన్నాయి అక్కడ. తర్వాత అత్యధికంగా అంటే దేశ దేశానికి లేదా విదేశీ కంపెనీలకి అవసరమైన మినరల్ రిసోర్సెస్ అన్నీ అక్కడ ఉన్నాయి. ఈరోజు మనకు తెలుసు, పెట్రోల్ ఎవరి చేతుల్లో ఉంటుందో వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక వ్యవస్థని వాళ్ళు డిసైడ్ చేస్తారు. పెట్రోల్ పెట్రోల్ బావులు ఎక్కడైతే ఉన్నాయో, చమురు బావులు ఎక్కడైతే ఉన్నాయో మొత్తం ఈ ఆయిల్ అనేది, ఈ ఆయిల్ లాబీ అనేది మొత్తం ప్రపంచ రాజకీయాల్ని శాసిస్తూ ఉంటుంది. కాబట్టి దాన్ని చేతుల్లో పెట్టుకోవడం కోసం అమెరికా లాంటి దేశాలు చిన్న చిన్న దేశాలని ఆక్రమిస్తూ ఉంటాయి. ఈ అంటే సంపద, ప్రకృతి సంపదని చేజిక్కించుకోవడం కోసం పెట్టుబడిదారులు రకరకాల ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగానే మనము రెండు వేల తర్వాత ఎక్కడికక్కడ భూముల్ని స్వాధీనం చేసుకోవడము, తీర ప్రాంతాలన్నీ కంపెనీలకు అప్పగించడము, మనం కొన్ని చోట్ల ప్రతిఘటన చూసాము, కొన్ని చోట్ల ప్రజలు ఇచ్చేశారు, కొన్ని చోట్ల బలవంతంగా లాక్కున్నారు. కానీ గత ఇరవై ఏళ్ళుగా వాళ్ళు అడుగుతున్న భూముల్ని అప్పగించకుండా వాళ్ళు ఎన్ని చెప్పినప్పటికీ మిమ్మల్ని అభివృద్ధిలోకి తీసుకొని వస్తాము, మీ ప్రాంతాన్ని డెవలప్ చేస్తాము, ఎన్ని చెప్పినప్పటికీ మేము ఇక్కడి నుంచి వెళ్ళము, అడవి మీద హక్కు మాదే అని ప్రతిఘటిస్తున్నది, అన్ని ఇన్నేళ్లుగా ప్రతిఘటిస్తున్నది ఒక దండకారణ్యంలో దండకారణ్యంలో ఉన్న ఆదివాసులే. నిజానికి వాళ్ళకి అది పెద్ద సవాలుగా కూడా మారింది.
ఇది ఆ, ఇప్పుడే ఈ- ఈ సవాల్ ఇప్పుడు మొదలైంది కాదు. బ్రిటిష్ కాలం నుంచే ఆదివాసీ పోరాటాలు ఉన్నాయి మనకి. బ్రిటిష్ కాలం కన్నా ముందు నుంచే ఆదివాసీ పోరాటాలు ఉన్నాయి. మైదాన ప్రాంతాల్లో ఉండే రాజుల్ని వాళ్ళు ఒప్పుకోరు. కాకతీయ రాజుల మీద కూడా పోరాడిన చరిత్ర ఉంది ఆదివాసీలది. వాళ్ళు మా అడవి మీద, మా అటవీ సంపద మీద మాదే అధికారం అని అంటారు. మైదాన ప్రాంతం వాళ్ళు వాళ్ళని పరాయి వాళ్ళుగా చూస్తారు, వాళ్ళని రాక్షసులుగా చూస్తారు. అంటే దండకారణ్యంలో బహుశా రాముడు సంచరించిన ప్రాంతం అంతా అప్పట్లో ఆ, రాక్షసుల్ని సంహారం చేయడానికి రకరకాల యాగాలు యజ్ఞాలు చేశారనే పురాణ కాలం నాటి కథలు మొదలు పెడితే, ఈ మైదాన ప్రాంతం నుంచి వచ్చిన వాళ్ళు ఆ దండ ఆ అడవుల్లో ఉండే ఆదివాసులని వాళ్ళని అక్కడి నుంచి తొలగించి, అంటే వాళ్ళు ఏదో ఆ, మనలాంటి మనుషులు కాదు, లేదా జంతు జంతువులతో సమానమైనట్లుగా వాళ్ళని ట్రీట్ చేస్తూ వాళ్ళని అక్కడి నుంచి తొలగిస్తే మనకి ఈ అడవి సంపద అంతా మన మన స్వాధీనం అవుతుంది అనే ఉద్దేశంతో అక్కడ గూడాల్ని ఆక్రమించడం కానీ వాళ్ళ మీద దాడులు చేయడం కానీ ఒక పరంపరలో భాగంగా వస్తూనే ఉంది. అక్కడి నుంచి వాళ్ళ ప్రతిఘటన కూడా ఉంది. ఈ ఈ ఈ శతాబ్దాల నాటి ప్రతిఘటన ఆదివాసీ సమూహాల నుండి మనం చూస్తాం. ఇంకా ప్రపంచ చరిత్ర కూడా మాట్లాడుకోవచ్చు. అమెరికా చరిత్ర కూడా ఆదివాసుల్ని అంతం చేయడంతోనే మొదలైంది. రెడ్ ఇండియన్స్ని అంతం చేయడంతోనే ఆదివాసుల అక్కడ అమెరికా చరిత్ర మొదలైంది. ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద పెట్టుబడిదారులుగా ఆ, ఆ, మన ముందు ప- పెద్ద డామినెంట్ ఫోర్స్గా, సూపర్ పవర్గా ఉన్న అమెరికా చరిత్ర ఎక్కడ మొదలైంది అని అంటే రెడ్ ఇండియన్స్ని అంతం చేయడం దగ్గర మొదలైంది. కాబట్టి ఈ అడవుల్లో ఇప్పుడైతే ఇంకా టెక్నాలజీ పెరిగింది కాబట్టి ఖనిజాలు, ప్రకృతి సంపద అవసరాలు కూడా పెరిగాయి. మార్కెట్ పెరిగింది కాబట్టి మార్కెట్కి ఇవన్నీ కావాలి. ఇవి ఎవరి చేతుల్లో ఉంటే వాడంత పెద్ద పెట్టుబడిదారుడవుతాడు, మిగతా వాళ్ళకన్నా ముందు ఉంటారు. కాబట్టి వీళ్ళు కూడా ఒక ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉంటారు. అట్లా ఆదివాసీ పోరాటాలు వర్సెస్ మైదాన ప్రాంత ప్రజల ప్రయోజనాలు ఇవన్నీ కూడా పరస్పరం ఘర్షణ పడుతూ వచ్చాయి. ఇది బ్రిటిష్ వాళ్ళు కూడా గుర్తించారు ఈ విషయాన్ని. తర్వాత మనం స్వాతంత్రం వచ్చిన తర్వాత, అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆదివాసీలకు ఆదివాసుల కోసం చాలా ఏళ్లుగా వాళ్ళ భూముల కోసం పోరాటం చేస్తున్న ఆదివాసీల రక్షణ కోసము రాజ్యాంగంలో కొన్ని ప్రత్యేక హక్కులు కల్పించారు. రాజ్యాంగంలో ఈ దేశానికి సంబంధించిన పీడిత ప్రజలందరికీ వాళ్ళ హక్కులకి హామీ పడే హక్కులు, అంటే మన ప్రాథమిక హక్కుల్లో కానీ స్పెషల్ ప్రొవిజన్స్ కానీ అట్లాంటివి ప్రొవైడ్ చేశారు. అట్లా మనం ఇప్పుడు చెప్పుకున్న దండకారణ్య ప్రాంతం అంతా ఫిఫ్త్ షెడ్యూల్ కిందికి రాజ్యాంగంలో తీసుకొచ్చారు. అట్లాగే ఈశాన్య రాష్ట్రాలని సిక్స్త్ షెడ్యూల్ కిందికి తీసుకొచ్చారు. ఇక్కడ వాళ్ళకి అక్కడ గ్రామాల మీద స్వయం ప్రతిపత్తి ఉంటుంది. అంటే ప్రభుత్వం కానీ ఎవరైనా కానీ అక్కడికి వెళ్ళి ఏ ప్రయోగం చేయాలనుకున్నా, ప్రభుత్వం అభివృద్ధి చేయాలనుకున్నా, అక్కడికి వెళ్ళి ఒక ప్రాజెక్ట్ కట్టాలనుకున్నా, ఒక మైనింగ్ ఓపెన్ చేయాలనుకున్నా అక్కడ ఆదివాసీల గ్రామ సభల అనుమతి ఉండాలి. అక్కడ గ్రా అక్కడ ఆదివాసీ గ్రామ సభలకి వాళ్ళకి విశేష అధికారాలు ఉంటాయి. ఇది అడవుల మీద ఆదివాసీ హక్కుల్ని గుర్తిస్తూ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశం. ఆ తర్వాత మైదాన ప్రాంతం వాళ్ళు అక్కడ వచ్చి భూములు కొనుక్కోవడానికి వీల్లేదు, ఆదివాసీ భూములు ఆదివాసులకే, ఒకవేళ వాళ్ళు ఏదో మాయమాటలు చెప్పి కొన్నా కూడా చెల్లదు అది. ఇట్లా శాశ్వత హక్కులు అక్కడ ఉన్న స్థానికులకే అనే అంశాలు ఫిఫ్త్ షెడ్యూల్లోనే కాదు, ఆ తర్వాత వచ్చిన పెసా చట్టం కానీ, ఆ తర్వాత మళ్ళీ ఫారెస్ట్ యాక్ట్ ఒకటి వచ్చింది, అందులో కూడా ఆదివాసీలకు సంబంధించిన భూములు ఆదివాసులకే అధికారం అని, ఇవన్నీ ఈ హామీలన్నీ మన రాజ్యాంగం ఇచ్చింది. అంటే ప్రభుత్వం, భారత ప్రభుత్వం లేదా ఆదివాసీలు మైదాన ప్రాంత ప్రజలు అని అన్నప్పుడు మనం వాళ్ళకు హామీ పడ్డాం. దీనికి సుదీర్ఘ చరిత్ర, ఇందాక నేను చెప్పిన సుదీర్ఘ చరిత్ర ఉంది. ఈ ఈ ఆదివాసీ ప్రజల గురించి మొట్టమొదటిసారిగా, అంటే చాలా అంతకుముందు అనేక పరిశోధనలు జరిగినప్పటికీ ఆ ప్రాంతంలో పనిచేసిన కలెక్టర్ బీడీ శర్మ బీడీ శర్మ గారు ఆ ప్రాంతంలో కలెక్టర్గా పనిచేసి ఆదివాసుల జీవితాలు ఎట్లా ఉన్నాయి అని ఆయన చూసి, ఇంతకీ అక్కడ అక్కడ ఉద్యమాలకి కారణం ఏంటి, పోరాటాలకి కారణం ఏంటి, దాని మీద పెద్ద రీసెర్చ్ చేసి ఆయన ఇన్నేళ్ల స్వాతంత్రము ఆదివాసీల ఆదివాసులకి ఏమీ చేయలేకపోయింది అని అమలు కాని హామీల చరిత్ర అని ఒక పుస్తకం రాశాడు. మనం ఏ ఏ హామీలైతే వాళ్ళకి ఇచ్చామో లేదా రాజ్యాంగం ఏ హామీలైతే ఆదివాసులకు ఇచ్చిందో అవేవి అమలు కాలేదు, ఈ పోరాటాలకు అన్నిటికీ అది ఒక పునాదిగా పనిచేస్తుంది అని అమలు కాని హామీల చరిత్ర అని ఆయన పుస్తకం పుస్తకం రాశాడు. ఇది ఇట్లా ఉంటే పెట్టుబడి విస్తరణలో భాగంగా అక్కడ మైనింగ్ అక్కడ చాలా అనే అంటే జనరల్గా చాలా సహజంగానే అడవులో జీవ వైవిధ్యం ఉంటుంది, చాలా రకాల మొక్కలు ఉంటాయి, చాలా రకాల జీవులు ఉంటాయి. ఈ జీవ వైవిధ్యం కింద సహజంగానే చాలా రకాల మినరల్స్ కూడా ఉంటాయి, ఖనిజాలు కూడా ఉంటాయి, ప్రకృతి సహజం అది. ఈ మినరల్స్ని గుర్తించిన తర్వాత అక్కడ మైనింగ్ కోసం వెళ్ళే కంపెనీలు భారత ప్రభుత్వంతో ఒప్పందాలు చేసుకోవడం మొదలుపెట్టాయి. ఈ ఒప్పందాలు దాదాపు ఇప్పుడైతే ప్రజెంట్ ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఒక్క ఛత్తీస్గఢ్ ప్రాంతంలోనే నూట డెబ్బై ఐదు మైనింగ్ కంపెనీలు పనిచేస్తున్నాయి. ఈ నూట డెబ్బై ఐదు మైనింగ్ కంపెనీలు కాక ఇంకా ఇతరేతర మైనింగ్ కంపెనీలకి వందకు పైగా ఒప్పందాలు చేసుకున్నారు ఆ కంపెనీలతోటి. అంటే మీకు ఇన్ని ఎకరాలు ఇస్తాము, ఇన్ని ఎకరాలు ఇస్తాము, మీరు ఇక్కడ గనులు తవ్వుకోవచ్చు అని సుమారుగా ఒక వందకు పైగా వాళ్ళతో మెమొరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎంఓయూలు ఒప్పందాలు చేసుకున్నారు. ఈ ఒప్పందాలు చేసుకున్న తర్వాత అది వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళు మీకు ఇన్ని ఎకరాలు ఇస్తాము ఈ ప్రాంతంలో అని చెప్పిన తర్వాత ఒప్పందం చేసుకున్న తర్వాత వాళ్ళకి ఇవ్వాలి. ఈ మధ్య మనకి రీసెంట్గా వార్తల్లో ఉంది కదా, ఋషికొండ దగ్గర తొంభై తొమ్మిది ఎకరా తొంభై తొమ్మిది పైసలకి ఇరవై ఒక్క ఎకరాలు టీసీఎస్ కంపెనీకి చంద్రబాబు నాయుడు ఇచ్చేసినాడు. అది చాలా పెద్ద మేము అభివృద్ధికి ఆ, ఎంత పెద్ద ఆ, ఎంతగా ఫెసిలిటేట్ చేస్తున్నామని చాలా గొప్పగా చెప్పుకున్నాడు. అట్లా అక్కడ కూడా ఆ, ఈ కంపెనీలతో ఒప్పందాలు చేసుకున్న తర్వాత ఆదివాసీ గూడాలు ఖాళీ చేయాలి అనేసి వాళ్ళకి నోటీసులు అందాయి. అక్కడ గ్రామ సభలకు కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలి. అంతకుముందు అది కూడా చెప్పేవాళ్ళు కాదు. ఇప్పుడు గ్రామ సభలు ఇండిపెండెంట్గా పనిచేస్తున్నాయి. చాలామంది అనుకుంటుంటారు అక్కడ మావోయిస్టులు సమాంతర ప్రభుత్వం నడుపుతున్నారు అని. అంటే ఇక్కడ ఒక ప్రభుత్వం ఉంటే అక్కడ ఇంకొక ప్రభుత్వం ఉంటుంది, ఎవరు ఒప్పుకుంటారని. మావోయిస్టులు నడపడం కాదు, ఆదివాసులకి గ్రామ సభల మీద సంపూర్ణ అధికారం ఎప్పటి నుంచో రాజ్యాంగమే ఇచ్చింది. వాళ్ళ పర్మిషన్ లేకుండా, వాళ్ళ అనుమతి లేకుండా మైదాన ప్రాంతం నుంచి ప్రభుత్వం కానీ ప్రైవేట్ కంపెనీలు కానీ వెళ్ళడానికి అవకాశమే లేదు. అవకాశం రాజ్యాంగం ఇవ్వలేదు. అంటే నువ్వు ఒక మైనింగ్ కంపెనీ పెట్టాలంటే ఏ గ్రామంలో అయితే ఆ కంపెనీ పెట్టాలనుకుంటున్నావో ఆ గ్రామ సభ దాన్ని ఆమోదించాలి, మెజారిటీ సభ్యులు దానికి ఆమోదించాలి. ఇది ఎప్పటి నుంచో రా కాన్స్టిట్యూషన్లో పొందుపరచబడి ఉంది. కానీ దీని గురించిన స్పృహ వాళ్ళకి ఎప్పుడు వచ్చిందంటే అక్కడ ఉద్యమాలు మొదలైనప్పుడు దీని గురించిన స్పృహ వచ్చింది. వాళ్ళు ప్రశ్నించడం మొదలుపెట్టారు. కాబట్టి మీకు అది ఇస్తాము, ఇది ఇస్తాము, మీ దగ్గర స్కూల్స్ పెడతాము, మిమ్మల్ని అభివృద్ధిలో భాగం చేస్తాము, ఎన్ని రోజులు అడవుల్లో ఉంటారు, మీరు రండి మైదాన ప్రాంతాలకి, అక్కడ అంత బాగుంది ఇంత బాగుంది అని వాళ్ళని అడవుల్లో నుంచి ఖాళీ చేసే ప్రయత్నం మొదలైంది. నిజానికి ఛత్తీస్గఢ్ ప్రాంతం నుంచి చాలా వలసలు ఉన్నాయి విపరీతంగా. ఏ మామూలుగా మనకి పల్లెల నుంచి వలసలు ఉన్నట్టుగానే అక్కడి నుంచి కూడా విపరీతంగా వలసలు ఉన్నాయి, చాలా కారణాల చేత వలసలు ఉన్నాయి. ఈ వలసల మీద కూడా ఒక స్టడీ ఉంది. ఈ మధ్యకాలంలో ఎన్కౌంటర్లలో చనిపోయిన చనిపోయిన వాళ్ళలో మిడ్కో పేరు చాలామంది వినే ఉంటారు, పేపర్లలో వచ్చింది రేణుక అని, మిడ్కో అని చాలా చాలామంది వినే ఉంటారు. ఆమె అనారోగ్యంతో ఒక ఊర్లో ఉంటే ఆమెను తీసుకెళ్ళిపోయి చంపేసినారు. ఆమె స్వయంగా ఆ ప్రాంతం అంతా తిరిగి అనేక గ్రామాలు తిరిగి అక్కడ వలసల పరిస్థితి గురించి స్టడీ చేసింది. వలసలకు కారణాలు ఏంటి అని. చాలామంది మైదాన ప్రాంతానికి వలస వచ్చి అక్కడ ఉండలేక మళ్ళీ అడవుల్లోకి వెళ్ళిపోయారు. మీరు ఎందుకు వలసపోయినారు, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారు, మీరు ఎందుకు వలసపోయినారు అంటే ఒక అబ్బాయి ఏం చెప్పాడంటే, నేను సెల్ ఫోన్ కొనుక్కోవాలనుకున్నా, నా దగ్గర డబ్బులు లేవు, కాంట్రాక్టరు నీకు పని ఇస్తాను, నువ్వు డబ్బులు సంపాదించుకోవచ్చు అంటే నేను పోయినా, కానీ అక్కడికి పోతే అక్కడ నాకు అసలు ఉండబుద్ధి లే ఉండబుద్ధి కాలేదు. ఏంటి ఏంటి అంటే వెట్టి చాకిరీ కన్నా హీనంగా కాంట్రాక్టర్లు వాళ్ళతో పనులు చేయించుకుంటున్నారు. ఒకసారి అక్కడికి వెళ్ళి వాళ్ళు పనులో కుదురుకుంటే మళ్ళీ రావడానికి కూడా వీల్లేదు. అంటే ఒక రకంగా అది బాండెడ్ లేబర్, బాండెడ్ లేబర్ లాంటివి చాలా చోట్ల ఉన్నాయి. ఇటుకబట్టి కార్మికుల గురించి పౌర హక్కుల సంఘం వాళ్ళు చాలా నివేదికలు ఇచ్చారు, ఎట్లా వెట్టి చాకిరీ అమలు అవుతున్నది, ఒరిస్సా నుంచి కార్మికులను తీసుకొచ్చి చాలా ప్రాంతాల నుంచి తీసుకొచ్చి అని. ఇట్లాంటి అడవిలో స్వేచ్ఛగా తిరిగే ఆదివాసులు అటు పోలీసు దాడుల్ని తట్టుకోలేక ఇటు మైదాన ప్రాంతానికి వలస వస్తే ఇక్కడ జీవించడానికి లేక మళ్ళీ అక్కడికి పోయి చాలా రకాలుగా సతమతం అవుతున్నారు. ఒక అమ్మాయి అట్లనే వలసపోయి మళ్ళీ తిరిగి వస్తే నువ్వు ఎందుకు తిరిగి వచ్చినావు, టౌన్ బాగలేదా అంటే సిటీ చాలా బాగుంటుందని పోయినా కానీ ఏం బాగాలేదు. ఎట్లా అనిపించింది నీకు సిటీ అంటే గబ్బు కొడుతుంది అని నాకు.
వీళ్ళు మనం మనం అంటాం కదా, ప్రధాన స్రవంతిలోకి ఆదివాసుల్ని తీసుకొని రావాలని. ఏ ప్రధాన స్రవంతిలోకి వీళ్ళని తీసుకొని వస్తారు? ఈరోజు మధ్యతరగతి లేదా ఎగువ మధ్యతరగతి లేదా సంపన్న వర్గాలు ఉండే ఏసీ రూముల్లో కార్మికులకు, ఆదివాసులకు, దళితులకు చోటు ఉంటుందా? ఈ మైదానాలు, ఈ సిటీలు వాళ్ళకి ఎక్కడ చోటు కల్పిస్తాయంటే స్లమ్స్లో చోటు కల్పిస్తాయి. ఆ స్లమ్ ఏరియాలో కనీసం ఉండడానికి కూడా సరైన చోటు లేక, తాగడానికి పరిశుభ్రమైన నీళ్లు లేక, వారం రోజులకు ఒకసారి స్నానం చేయడానికి కూడా నీళ్లు లేని పరిస్థితుల్లో చాలా దుర్భరంగా బతకలేక బొంబాయిలో బొంబాయి స్లమ్స్లో ఉండలేక చాలామంది మళ్ళీ వెనక్కి వచ్చారు ఛత్తీస్గఢ్. ఇట్లాంటి అభివృద్ధిలో మిమ్మల్ని భాగం చేస్తామని ప్రభుత్వం చెప్తుంటే ఎందుకు నమ్ముతారు వాళ్ళు? అసలు ఏమిటి అభివృద్ధి అంటే, అందులో భాగం చేయడం అంటే ఏంటి? ఇట్లా కొన్ని దశాబ్దాలుగా దీన్ని దీన్ని వాళ్ళు ఫేస్ చేస్తున్నారు, దీన్ని వాళ్ళు ప్రతిఘటిస్తున్నారు. అనేక దశాబ్దాలు అనేక దశాబ్దాలుగా ఉన్న పోరాటానికి ఇప్పటికీ తేడా ఏంటి అంటే, ఇప్పుడు జరుగుతున్న పోరాటానికి తేడా ఏంటంటే, వాళ్ళకి అక్కడ ఒక రాజకీయ పార్టీ ఉంది సపోర్ట్గా, అది మావోయిస్ట్ పార్టీ. గ్రామ సభల్లో ఈ అధికారాలు ఉంటాయి, ఆదివాసులకు అందరికీ ఈ అధికారాలు ఉంటాయి, ఈ ఇవి ఈ అడవి మీద హక్కు ఆదివాసులదే అని స్పష్టంగా రాజ్యాంగం గురించి, రాజ్యాంగ హక్కుల గురించి, పౌర హక్కుల గురించి మనము ఇంకా మంచి ప్రజాస్వామ్యంలోకి, ఒక మాటలో చెప్పాలంటే ఒక కొత్త ప్రజాస్వామ్యం కావాలి. ఇప్పుడు అమలవుతున్న ప్రజాస్వామ్యం నిజమైన ప్రజాస్వామ్యం కాదు, ఒక కొత్త ప్రజాస్వామ్యంలోకి మనం వెళ్ళాలి, మనం పోరాటం చేయాలని వీళ్ళకి రాజకీయాలు చెప్పింది అక్కడ మావోయిస్ట్ పార్టీ. అంతకు ముందే పోరాటాలు ఉన్నాయి, కానీ ఇది ఒక రాజకీయ స్వభావాన్ని సంతరించుకుంది. వీళ్ళు వీళ్ళు వెళ్ళిన తర్వాత ఒక రాజకీయ స్వభావాన్ని సంతరించుకున్న తర్వాత ఇక ఆదివాసులు వెనక్కి తగ్గడం లేదు. చాలా చోట్ల అభివృద్ధి పేరుతో భూములు ఇచ్చేయండి అంటే కొంత కొద్ది రోజులు ప్రతిఘటిస్తారు, కానీ చివరికి ప్రభుత్వం తీసేసుకుంటుంది ఆ భూములన్నీ. కానీ అది ఈ దండకారణ్య ప్రాంతం వాళ్ళకి పెద్ద సవాలుగా ఉంది. అందుకనే వాళ్ళని అక్కడి నుంచి తొలగించాలి, వాళ్ళని అక్కడి నుంచి తొలగించాలి అని అంటే అక్కడ మావోయిస్టులు అడ్డంగా ఉన్నారు కాబట్టి మావోయిస్టులను నిర్మూలించాలి. ఒక ప్రతిఘటన ప్రతిఘటన పరంగానే కాదు, సైద్ధాంతికంగా కూడా, రాజకీయంగా కూడా ఈరోజు వాళ్ళు ఒక సవాలుగా నిలిచి ఉన్నారు. అందుకని ఎక్కడైనా సరే అర్బన్ మావోయిస్టులు అర్బన్ మావోయిస్టులు అంటున్నప్పుడు, అర్బన్ నక్సలైట్లు అంటున్నప్పుడు మనకు ఒక లక్షణం కనపడుతుంది అక్కడ. ఎవరైతే ప్రభుత్వానికి లొంగకుండా ప్రతిఘటిస్తుంటారో, లొంగని ప్రతిఘటన ఎక్కడ ఉంటుందో అక్కడంతా ప్రభుత్వం నక్సలైట్లను చూస్తుంది. నక్సలైట్ రాజకీయాలంటే ఏం కాదు, ఇదే లొంగని ప్రతిఘటన. సరే, వాళ్ళు సమానత్వం అడగొచ్చు, కొత్త ప్రజాస్వామ్యం అడగొచ్చు, ఇవన్నీ ఎక్కడున్నా కానీ ఇది వాళ్లకు సహించలేని విషయం అయిపోయింది. ముఖ్యంగా బీజేపీ వచ్చిన తర్వాత ఇది సహించలేని విషయం అయిపోయింది. ఏ విషయంలోనూ వాళ్ళ మాటని కాదన్నా కూడా, ఏ విషయంలోనూ లొంగి రాకపోయినా కూడా. అందుకనే సంవత్సరం పాటు ఢిల్లీ సరిహద్దుల్లో రైతులు ఉద్యమం చేస్తే వాళ్ళు ఏ విషయంలోనూ లొంగకపోతే విపరీతంగా వాళ్ళ మీద పోలీసు దాడులు ఇవన్నీ ఒక హింసని ప్రయోగించినా కూడా వాళ్ళు లొంగకుండా, ఎంతమంది చచ్చిపోయినా కూడా లొంగకుండా ఉంటే, ఇదిగో ఇక్కడంతా వీళ్ళు అసాంఘిక శక్తులు ఉన్నాయి, వీళ్ళంతా అర్బన్ నక్సలైట్లు అని ప్రచారం చేశారు.
ఇంకా అనేక ఉదాహరణలు. జేఎన్యూ జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో స్టూడెంట్స్ అక్కడ ఉద్యమం చేస్తుంటే వాళ్ళని అర్బన్ నక్సలైట్లు అని అన్నారు. అనేక చోట్ల మనం చూస్తాం. అంటే వీళ్ళెక్కడ ఈ ప్రతిఘటన ఎక్కడ ఒక సంఘటిత రూపం తీసుకుంటుందో అనే భయం ఎప్పుడూ పాలక వర్గాలకు ఉంటుంది. అక్కడ దండకారణ్యంలో అట్లా ఒక సంఘటిత రూపం తీసుకుంది. వాళ్ళు స్పష్టంగా ఉన్నారు, మాకేం కావాలి అనే విషయంలో వాళ్ళు స్పష్టంగా ఉన్నారు. మనం చాలాసార్లు అంటాం అమాయక ఆదివాసులు అనేసి. ఆదివాసులు చేసినంత ప్రతిఘటన ఎక్కడ మైదాన ప్రాంతంలో వాళ్ళు కూడా చేయటం లేదు. అంత స్పష్టమైన రాజకీయాలు ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్నారు. పోయిన సంవత్సరం మేము విజయవాడలో విరసం సభలు పెట్టినప్పుడు ఛత్తీస్గఢ్ నుంచి వాళ్ళ అక్కడ మూలవాసి సాంస్కృతిక సంఘం ఒకటి ఉంది. వాళ్ళు రెండు రెండు రోజుల పాటు పోలీస్ క్యాంపులన్నీ దాటుకుంటూ కాలినడకన అడవి దాటి అక్కడి నుంచి విజయవాడకు వచ్చి ఇక్కడ ఏదో మీటింగ్ జరుగుతుందంట, మేము పేపర్లలో చూసినాము. అనుకోకుండా విజయవాడ సభలకు ముందు మేము ఇంగ్లీష్ పత్రికలకు కూడా ప్రకటన ఇచ్చాము, చాలాసార్లు ఇస్తుంటాం కానీ అప్పుడు ప్రముఖంగా వచ్చింది అది. ఆ ప్రకటన గురించి వాళ్ళకి తెలిసింది. ఇక్కడ చాలామంది రచయితలు సమావేశం అవుతారంట, మాకు తెలిసింది. అందుకని మేము వారం రోజులు ప్రయాణం చేసి ఇక్కడికి వచ్చినాము. ఇట్లా జరుగుతుంది దండకారణ్యంలో, మీరు మాట్లాడండి దీని గురించి. మీరంతా చదువుకున్న వాళ్ళు కదా, మీరంతా మీడియాతో మాట్లాడగలరు కదా, మీరంతా రచయితలు కదా, మీరు కథలు రాస్తారంట, మీరు పాటలు రాస్తారంట, మా గురించి రాయండి అని వాళ్ళు అన్ని రోజులు అంటే ఏడు రోజులు ప్రయాణం చేసి కనీసం రెండు మూడు రోజులు కాలినడక, ఆ తర్వాత బస్సులు మారుకుంటూ వచ్చి
అమ్మ టూ మినిట్స్ టైం, ఎందుకంటే ప్రధాన వస్తున్నారు.
ఇది వాళ్ళు చెప్తున్నది. కాబట్టి అంటే మనము ఎందుకు మనకి ఎందుకు బాధ్యత ఉంది, ఎందుకు మాట్లాడాలి ఆదివాసుల గురించి అని అన్నప్పుడు, మొత్తంగా భారతదేశంలో ఉండే అడవుల్లో యాభై శాతం అడవులు దండకారణ్య ప్రాంతంలో ఉన్నాయి. ఈ మధ్య హెచ్సియులో హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అడవులు కొట్టేస్తున్నారు అని చెప్పి చాలా చర్చ జరిగింది. ఎన్ని ఎకరాలు అక్కడ? నాలుగు వందల ఎకరాలు. నాలుగు వందల ఎకరాల అడవి కోసం చాలా పెద్ద ప్రతిఘటన వచ్చింది, చాలా ఆహ్వానించాల్సిన విషయం ఇది. కానీ ఇక్కడ ఒక ఛత్తీస్గఢ్లో మాడ్ అని ఒక ప్రాంతం ఉంది. ఈ మాడ్ ప్రాంతంలోనే లక్ష ముప్పై నాలుగు వేల ఎకరాలు మాకు ఇచ్చేయండి, మీరు గూడాలు ఖాళీ చేసి వెళ్ళిపోండి అని రెండు వేల ఇరవై ఒకటిలో ప్రభుత్వం నోటీసులు ఇచ్చింది. వాళ్ళు ఇప్పటికీ పోలేదనుకోండి. ఒక్క మాడ్ ప్రాంతంలోనే లక్ష ముప్పై నాలుగు వేల ఎకరాలు అని అంటే మొత్తం చెన్నీ ఛత్తీస్గఢ్లో ఎన్ని లక్షల ఎకరాలు ఉంటాయో మీరు అర్థం చేసుకోండి. మొత్తం ఆదివాసీ జనాభాలో యాభై శాతం ఆదివాసులు దండకారణ్య ప్రాంతంలో ఉన్నారు. మొత్తం దేశంలోని అడవుల్లో యాభై శాతం కన్నా ఎక్కువ అడవులు మనకు మధ్య భారత ప్రాంతంలో ఉన్నాయి. అంతర్జాతీయ సూత్రాల ప్రకారం కూడా ముప్పై మూడు శాతం అడవులు ప్రతి దేశానికి ఉండాలి, అది కనీస అవసరము. లేకపోతే అడవులు లేకపోతే పర్యావరణ విధ్వంసం ఎక్కువైపోయి మనం అంతా ఆక్సిజన్ అనుకో ఆక్సిజన్ అని ఆక్సిజన్ అని హైదరాబాద్ నగరానికి ఆక్సిజన్ హెచ్సియు అని చాలా పోరాటం చేసినారు వాళ్ళు.
అట్లా తీసుకుంటే భారతదేశానికి ఈ దండకారణ్యం ఆక్సిజన్ లాంటిది. ఇదంతా తవ్వేస్తే కొన్ని లక్షల ఎకరాలు, కొన్ని వేల గ్రామాలు, కొన్ని లక్షల మంది ప్రజలు, ఇదంతా పోతే భారతదేశం రేపు ఏమవుతుంది? ఇక్కడ అడవులు ఏమవుతాయి? ఇక్కడ పర్యావరణం ఏమవుతుంది? ఇదంతా మనము ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఒక రాజకీయ పార్టీ పేరు చెప్పి, మావోయిస్టులు అని పేరు చెప్పి చంపడం మొదలు పెడితే ఇప్పటికీ నాలుగు వందలకు పైగా మనుషుల్ని చంపితే మూడో వంతు ఆదివాసులు ఉన్నారు, మూడో వంతు ఆదివాసులు ఉన్నారు. ఇట్లా చంపుతూ పోతే మనది నాగరిక సమాజమేనా? మనం పాలస్తీనా గురించి మాట్లాడాం కదా, గాజా గురించి మాట్లాడాం కదా, ఈరోజు మినీ గాజా లాగా దండకారణ్యం ఉంది అక్కడ. కాబట్టి మాట్లాడాల్సిన కనీస బాధ్యత మన మీద ఉంది. చదువుకున్న వాళ్ళగా, రోజు పేపర్లు చూస్తూ రాజకీయాలు మాట్లాడుతున్న వాళ్ళగా, హక్కుల గురించిన స్పృహ ఉన్న వాళ్ళగా మనం మనము దీని గురించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. అందుకే ఈ హింస ఆగాలి అని చెప్పి బాధ్యతగా కొంతమంది మేధావులు చర్చలు జరపాలి అని ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఇప్పటికి ఆపండి, జరిగిన హింస ఆపండి. ప్రభుత్వం బాధ్యత ఏంటంటే ఏ ప్రజలు ఉద్యమిస్తుంటే ఎందుకు ఉద్యమిస్తున్నారని తెలుసుకోవాలి. మీ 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 సమస్య ఏంటి, అసలు మీ సమస్య ఏంటి, ఎందుకు చచ్చిపోతున్నారు అని అడగాల్సిన బాధ్యత ఉంటుంది కదా. చంపుకుంటూ పోవడమేనా? చర్చలు జరపండి, మీరు చర్చలకు రండి, మావోయిస్ట్ పార్టీ మీరు చర్చలకు రండి. వాళ్ళు ఒక ప్రకటన విడుదల చేశారు మావోయిస్ట్ పార్టీ తరఫున. అందులో మమ్మల్ని మాత్రమే కాదు ఆదివాసీలను కూడా చర్చల్లో భాగస్వాములు చేయండి, ఎందుకంటే సమస్య ప్రజలది. మేము చర్చలకు వస్తాము, కాల్పుల విరమణ ప్రకటిస్తాము, ప్రభుత్వం కూడా కాల్పుల విరమణ ప్రకటించాలి, సైనిక దాడులు ఆపాలి. రోజు సైనిక క్యాంపులు పెట్టుకుంటా పోతున్నారు, సైనిక క్యాంపులు కొత్తగా ఏర్పాటు చేయకండి, మీ సైన్యాన్ని మీ బ్యారకులకే పరిమితం చేయండి. Indo Tibet Tibetan border security force దగ్గర నుంచి రకరకాల సెక్యూరిటీ అంటే బార్డర్లో ఉండే సెక్యూరిటీలు అన్నీ కూడా దండకారణ్యంలోకి వచ్చినాయి. ఏం పని వాళ్ళకి? కార్పొరేట్స్కి ఇవన్నింటినీ క్లియర్ చేయాలి. వాళ్ళ బాధ్యత ఏంటి? సైనికుల బాధ్యత ఏంటి? దేశ సరిహద్దుల్ని కాపాడాలి. సరిహద్దుల్లో నుంచి మధ్యలోకి వచ్చి అడవుల్లోకి వచ్చి ఇక్కడ ప్రజల్ని చంపడం సైన్యం చేయాల్సిన పని కాదు కదా. మనం ఇవన్నీ అడగాలి కదా. కాబట్టి మీ సైనికుల్ని మీ బ్యార వాళ్ళ బ్యారకులకి పరిమితం చేసి మీరు కాల్పుల విరమణ ప్రకటించండి, మేము కాల్పుల విరమణ ప్రకటిస్తాము. మీరు మేము మాత్రమే కాదు, ఆదివాసీ సంఘాలు ఉన్నాయి, ఆదివాసీ ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళను కూడా కూర్చోబెట్టి చర్చలు జరుపుదాము అని వాళ్ళు ప్రకటన చేశారు. ఈ ప్రకటనని ఆహ్వానిస్తున్నాం ఈ సభ తరపున. ప్రభుత్వం కూడా సానుకూలంగా స్పందించి అహంకారానికి పోకుండా ఇది ప్రజాస్వామ్యం అని గుర్తెరిగి చర్చలు జరపాల్సిందిగా మేమందరం డిమాండ్ చేస్తున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.